Hey guys, hello all, welcome back to my channel Ribka Nagesh vlogs. అందరూ ఎలా ఉన్నారు? I hope all are very fine. And ఒక లాంగ్ వీడియో పెట్టేసి 1 వీక్ పైనే అయిపోయింది. అండ్ ఇక్కడ కొన్ని షాపింగ్ స్టాల్స్ అయితే చూపిస్తున్నాను నేను. కొన్ని చిన్న చిన్న స్టాల్స్ అయితే ఉన్నాయి. ఈ ప్లేస్ ఎక్కడ ఏంటి అనేది నేను వీడియో లాస్ట్లో చెప్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. కొన్ని చిన్న చిన్న స్టాల్స్ అన్నమాట. కొన్ని షాపింగ్ స్టాల్స్, ఫుడ్కి సంబంధించినవి, ఫ్యాన్సీ వేరు, కిచెన్ వేరు అన్నీ ఉన్నాయి చూడండి. అంటే చిన్న చిన్న స్టాల్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి. మనం అంటే మనకి కావాల్సిన ఐటమ్స్ ఇవిగోండి. ఇవి మినియేచర్ కుకింగ్, అంటే చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటారు కదా మినియేచర్ కుకింగ్, వాటికి సంబంధించిన ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ. Both are steel and plastic రెండు ఉన్నాయి మినియేచర్ కుకింగ్కి. పిల్లలకైతే చాలా బాగుంటాయి, వాళ్ళకి చాలా నచ్చుతాయి. పిల్లలు కనుక వచ్చారంటే కంపల్సరీ మొత్తం కొనిచ్చిన దాకా ఊరుకోరు, అంత బాగున్నాయి అవి. ఇవిగోండి నెక్స్ట్ ఇంకొక స్టాల్ అనమాట. ఇవి వచ్చేసి నేను ఇక్కడ మ్యాక్సిమం నేను ఇక్కడే తీసుకున్నాను. నేను పర్చేస్ చేసినవన్నీ ఇక్కడే ఈ స్టాల్లోనే తీసుకున్నాను. ఈ స్టాల్లో అయితే చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ బ్యాంగిల్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇవిగో చూడండి, ఇవన్నీ ప్రైజెస్ అన్నీ ఫిక్స్డ్ అనమాట. 100, 50 లేదంటే 75 అట్లాగా 50 రూపీస్ నుంచి 100 పర్ ఐటము, అవి ఫిక్స్డ్ అనమాట. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. మిగతా కొన్ని ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఫైబర్ ఐటమ్స్ ఉన్నాయి, ఇంకా కొన్ని సెరామిక్ ఐటమ్స్. అండ్ ఇవిగోండి ఇయర్ రింగ్స్. ఇవిగోండి ఈ సెక్షన్ అయితే మొత్తం బ్యాంగిల్. ఈ స్టాల్లోనే ఒక సెక్షన్ అనమాట ఇది, ఓన్లీ ఫర్ బ్యాంగిల్స్. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. ఇక్కడ వచ్చేసి కొన్ని ఇవి హెయిర్ బ్యాండ్స్ అవి. ఇవి వచ్చేసి మొత్తం జ్యువెలరీ అనమాట, జ్యువెలరీ ఐటము అది, ear rings and jewellery item అది. ఇక్కడ ఓన్లీ ఫర్ బ్యాంగిల్స్. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి నిజంగా. ఓన్లీ బ్యాంగిల్ సెక్షన్లో అయితే మాత్రం మనకి చాలా రీజనబుల్. ఇవిగోండి సెరామిక్ ఐటమ్స్ అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయి. సెరామిక్ అంటే పింగాణి ఐటమ్స్ ఉంటాయి కదా, అవి చాలా బాగున్నాయి. అండ్ మనం ఏదైనా పికిల్స్ పెట్టుకోవడానికైనా చిన్న చిన్నవి ఉన్నాయి అన్నమాట, అవి బాగున్నాయి. జాడీలు ఉంటాయి కదా సెరామిక్ ఐటమ్స్, అవి అయితే చాలా బాగున్నాయి. ఇంకా మిగతా ఐటమ్స్ అన్నీ ఉన్నాయి మనకి. కిచెన్ వేరు అండ్ మనకి ఫ్యాన్సీ వేరు రెండు ఉన్నాయి. ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి, కిచెన్ ఐటమ్స్ రెండు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇవి కొన్ని డెకరేషన్ ఐటమ్స్ ఉన్నాయి అన్నమాట. ఫ్లవర్ వాజెస్లో మనం పెట్టుకుంటాం కదా అవి కూడా బాగున్నాయి. అన్నీ రీజనబులే. ఏంటంటే ఒక ఐటము నేను ఇంతకుముందు ప్రీవియస్గా మీకు ఒక చిన్న వీడియోలో చెప్పాను. ఇవిగోండి ఇయర్ రింగ్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. 50 రూపీస్ నుంచే ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్. అంటే ఇంత పెద్ద ఇయర్ రింగ్స్ నేను పెట్టుకోవట్లేదు కాబట్టి నేను తీసుకోలేదు, బట్ చాలా బాగున్నాయి. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. అండ్ ఒక ప్రోడక్ట్ అనేది దాని ఇవిగోండి సిరామిక్ ఐటమ్స్ చిన్న జాడీలు అనమాట. ఇవి ఒక హాఫ్ కేజీ, ఒక పావు కేజీ పికిళ్ళు పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. చాలా రీజనబుల్ ప్రైస్ అవి, 150, 100 బిలో అనుకుంటాను. చాలా బాగున్నాయి అవి కూడా.
మిగతా పిల్లో ఐటమ్స్, స్లిప్పర్స్ అండ్ ఇవిగోండి చిన్న చిన్న టెడ్డీ బేర్స్. బయట అయితే పెద్దవి ఉన్నాయి టెడ్డీ బేర్స్, ఇవైతే కొన్ని చిన్న టెడ్డీ బేర్స్ అనమాట. ఇంకా అక్కడ కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను నేను, బ్యాంగిల్స్ కొన్ని నాకు కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా తర్వాత మీకు చూపిస్తున్నాను మిగతా స్టాల్స్ అనమాట. ఇవి మిగతా స్టాల్స్ ఇవిగోండి. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ తీసుకుందామని వచ్చాను, బట్ అంత క్వాలిటీగా లేవు అవి, అందుకే నేను తీసుకోలేదు. హ్యాండ్ బ్యాగ్స్ అంతేం బాగాలేవు. నెక్స్ట్ ఇదిగోండి మినియేచర్ కుకింగ్ ఇదంతా. అండ్ ఇక్కడ బుక్ స్టాల్స్ చాలానే ఉన్నాయి. ఇవిగోండి ఈ స్టాల్ దగ్గర అయితే ఇది ఓన్లీ ఫర్ టెడ్డీ బేర్సే, చాలా బాగున్నాయి టెడ్డీ బేర్స్. ఇది వచ్చేసి ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్, బైబిల్స్, బుక్స్ అవి. ఇంకా అగైన్ ఇవిగోండి ఇవన్నీ మొత్తం ఇవి సెరామిక్ ఐటమ్స్, మొత్తం పింగాణి ఐటమ్స్ అనమాట. కప్పులు, టీ కప్పులు, కాఫీ కప్పులు అండ్ సాసర్స్ అవి అన్నీ ఉన్నాయి. సో అండ్ then ఇదంతా ఫుడ్ సెక్షన్ అనమాట. ఇప్పుడు నేను మీకు చూపించిందంతా ఓన్లీ షాపింగ్, ఫ్యాన్సీ ఐటమ్స్, మామూలుగా మనకి ఇచ్చిన ఐటమ్స్ అవే. ఇదంతా ఫుడ్ సెక్షను, అక్కడి నుంచి మొత్తం ఫుడ్ సెక్షనే ఉంది. సో అండ్ then మాకు కావాల్సిన ఐటమ్స్ కొన్ని అయితే తీసుకున్నాము. తర్వాత మా రిన్సీ వాటర్ మెలన్ కావాలి అని అడిగింది. సో తనైతే వాటర్ మెలన్ తింటుంది. సో ప్లేస్ ఏంటి అని అంటే మేము స్టువర్టుపురం వెళ్ళామని చెప్పాను కదా, సో అక్కడ స్టాల్స్ అనమాట ఇక్కడ మీకు చూపించినవి. సో అంతేనండి. Thank you, bye, keep watching.